Hi friends, welcome to M S Palnadu vibes. Sankranti పండగ సందర్భంగా అన్నంబొట్లూరుపాలెంలో జరగబోయే గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ ముప్పై ఎనిమిదవ వార్షికోత్సవం అన్నంబొట్లూరుపాలెంలో జరిగే సీనియర్ పందానికి వచ్చిన సుబ్రహ్మణ్య బీరం బుల్స్ అండి. బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. సాంబా సాంబా అండి, మీరు చూసే గిత్త సాంబా. ధర్మ అండి. నిన్న ఎర్రగుంటపాలెంలో ఫస్ట్ ప్లేస్ కొట్టిన జత అండి. ఈరోజు సీనియర్స్ పందానికి మన అన్నంబట్లూరుపాలెంలో జరిగే పందానికి వచ్చినాయండి. సాంబా ధర్మ చూడండి, పందానికి రెడీగా ఉండి ఎప్పుడు వెళ్దామని పందానికి రెడీ సిద్ధంగా వెయిట్ చేస్తున్నాయి. ఈ బుల్ సాంబా అండి. ఈ మీరు చూసే bull Samba. Samba left, right hand side Dharma. ఎర్రగుంటపాలెంలో first place కొట్టిన జాత అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి మన ఎంఎస్ పల్నాడు వైబ్స్ ఛానల్ తరపున. సాంబా ధర్మ అండి. Thanks friends.